ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం June 10వ తారీఖు మంగళవారం రోజున ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:20 తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
ఇదే. అయితే ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:20 తర్వాత మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క June 10వ తారీఖు మంగళవారం రోజున మీ యొక్క దినఫలాలు ప్రకారం కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన చేయాలి, వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్టింగ్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికే వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. వీరికి అనేది అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఇక విజయాలను సాధిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఏ కార్య సాధనైనా కూడా చేస్తారు. అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. అందరితో కలుపుకోలు తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఈ విధంగా 10 మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటిని మంచి చెడులను బేరీజు చేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కన్యా రాశి వారు ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం మాట సాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ కన్యా రాశి వారిలో అధికంగా ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. ఇక వీరు చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అయితే ముఖ్యంగా ఈ విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం June 10వ తేదీ మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు చూస్తే గనక మధ్యాహ్నం 3:20 తర్వాత జరగబోయేది ఇదే. అంటే మధ్యాహ్నం 3:20 తర్వాత ఊహించని ఒక సంఘటన అయితే మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా క్రితం మీ యొక్క లైఫ్ నుండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తి మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని సహాయాన్ని అర్థిస్తారు. అంటే వారి పతనంతో మీ యొక్క లైఫ్తో నుండి వెళ్ళిపోయింది. అది మీ యొక్క బంధువు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, పనిచేసే చోట ఉండొచ్చు. ఏదైనా ఒక చిన్న గొడవ జరిగి పంతంతో మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయారు. ఇప్పుడు చాలా కాలం నుండి అడ్రస్ కానీ ఫోన్ కానీ మీ దగ్గరకు లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మిమ్మల్ని సహాయం అడుగుతారు, లేదా మీకు కాల్ చేసి మీతో చాలా చనువుగా మాట్లాడి మీ యొక్క సమయాన్ని సహాయాన్ని అర్థిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి లోనైనటువంటి సంఘటన. అంటే వారు మళ్ళీ మిమ్మల్ని కాంట్రాక్ట్ అవుతారని, మీ యొక్క కాంటాక్ట్ అవుతారని, మీ యొక్క సహాయాన్ని అడుగుతారని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి వచ్చి ఈ విధంగా సహాయాన్ని అర్థించడం అనేది మీకు ఆశ్చర్యానికి కలగజేసే అటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. అయితే కన్యారాశి వారు మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు చాలా కాలం నుండి కలుసుకోవాలని అనుకుంటున్న వ్యక్తులకు మీ ఫ్రెండ్ కానీ లేదా మీ స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, కలుసుకునే అవకాశాలు రాబోతున్నాయి. అలాగే ఇక మీరు అనేది ఒక ఫోన్ చేసుకున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించిన సరైన నిర్ణయం తీసుకుంటారు. అంటే చాలా కాలంగా అనుకుంటున్నారు కదా, మీరు ఒక క్లారిటీ వచ్చే అవకాశాన్ని అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఆ దిశగా అడుగులు వేయబోతున్నారు. మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అటువంటి అనారోగ్య సమస్యకు చికిత్సకు సంబంధించిన ఒక చక్కటి రెమ్యునేషన్ మీకు లభిస్తుంది. ఆ రెమ్యునేషన్ ద్వారా అతి త్వరలో మీకు ట్రీట్మెంట్ తీసుకొని మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించుకుంటారు. ఈ విధంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యను పరిష్కారం అయితే ఖచ్చితంగా లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తుల నుండి మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కుళ్ళును అసూయను పెంచుకున్న ఎవరైతే మిమ్మల్ని ఎప్పుడూ కూడా చెడు దృష్టితో చూస్తున్నారో, అంటే మీకు మంచి జరగాలనే జరగకూడదని ఓర్వజాలని తత్వం వారు ఉంటారో వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా మీ యొక్క కన్యారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. మీ పర్సనల్ విషయాలను అటువంటి వ్యక్తులతో షేర్ చేసుకోకండి. ఎందుకంటే మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అందరినీ సొంత వ్యక్తులుగా భావిస్తూ ఉంటారు. చెడుని కూడని విషయాలను కూడా ప్రతి ఒక్కరితో షేర్ చేస్తూ ఉంటారు. మీ జీవితంలో ఏదైనా అభివృద్ధి వచ్చిందంటే అది నలుగురితో చెప్పుకునేది మీకు మనసులో ఉండదు. ఆ విధంగా నలుగురికి చెప్పడం మూలంగా ఎవరైతే మీ యొక్క కీడును కోరుకుంటున్నారో వారితోని మీకు కుళ్ళు అసూయ ఉందో వారితోని మీకు చెడు జరిగే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీ జీవితంపై నెగిటివ్ ప్రభావం చూపించి మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధాలు, గొడవలు కనిపిస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఇక ఉన్న వ్యక్తులతో అంటే మీ యొక్క గృహంలో ఎవరైతే రెంట్కి ఉంటున్నారో వారితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే గృహ నిర్మాణానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ల్యాండ్ ఉంది గృహాన్ని నిర్మించాలి అని అనుకుంటున్నారో దానికి సంబంధించిన మీరు ఒక సరైన డిసిషన్ తీసుకోబోతున్నారు. ఈ రోజు ఖచ్చితంగా దానికి సంబంధించిన డిసిషన్ అయితే తీసుకోవటం జరుగుతుంది. కుటుంబ సభ్యులతో చర్చించడం, బయట వ్యక్తులతో దాని గురించి మాట్లాడడం, మీ యొక్క ప్రాసెస్ సేల్ చేయమని చాలా కాలంగా అనుకుంటున్నారు. సరైన దారి అనేది దొరకడం అనేది జరుగుతుంది. ఇక అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలమైన ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామితో ఏదైనా విషయంలో అంటే వారి పుట్టింటి వారి తరపు నుండి గురించి ఏదైనా మీరు ఒక విషయం మాట్లాడినప్పుడు అది కాస్త పెద్ద గొడవగా మారే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మనసును నొప్పించే మాటలు అస్సలు మాట్లాడకండి, లేకపోతే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా అవసరం. మీ యొక్క బంధంపై అది ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. కన్యారాశి వారు శివారాధన చేసుకోవాలి, ద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయండి. మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.